అనంతపురం జిల్లా కూడేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి సహకరించినటువంటి మన పీడీ సారు చాలా చక్కగా అందరికీ తర్ఫీదిచ్చి తయారు చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. మన నాకంటే ముందు మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా, అమర్నాథ్ సార్ కానీ మిగతా వాళ్ళందరూ కానీ మన ఆగస్టు 15 గురించి చాలా చక్కగా తెలియజేశారు. కాలాతీతం కూడా అవుతున్నది. అయితే ఏంటంటే, ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళ పాలనలో మన దేశము చాలా ఇబ్బంది పడుతున్నటువంటి రోజుల్లో దేశ పౌరులందరూ కూడా వ్యతిరేకించి, ప్రతిఘటించి, పోట్లాడి, కొట్లాడి మనం భారతదేశాన్ని స్వతంత్ర భారతదేశంగా తెచ్చుకున్నాం. ఆ 1947 ఆగస్టు 15ని మరలా మరలా గుర్తుండేలాగా ఈరోజు మన పాఠశాలలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కాబట్టి పిల్లలందరూ వారి వారి తరగతులలో ఉపాధ్యాయులు చెప్పినట్లు, మన గ్రామ సర్పంచ్ గారు కూడా చెప్పారు, బాగా చదువుకొని అత్యున్నత పదవులు, ఉద్యోగాలలో స్థిరపడి దేశానికి సేవ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.
Thank you sir, thank you so much. ఇప్పుడు కాలాతీతం అయిపోతుంది, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సార్ను వెంటనే కూడా వడివడిగా జరిపించాల్సిందిగా కోరుకుంటున్నాను. మా పిల్లలంతా ఆకలితో ఉన్నారు సార్, వాళ్ళు చాలా నీరసంగా ఉన్నారు ఎండలో కూర్చొని.